శ్రీ అస్ట్రాలజీ ఈరోజు మేషరాశి నుండి మీనరాశి వరకు సంపూర్ణంగా వివరించబడును. ఈరోజు శుభదినం. మేషరాశి వారికి దాన ధర్మములు చేయవచ్చును. పవిత్ర దేవాలయాల్లో సందర్శిస్తారు. ఆర్థిక ప్రయోజనాలకు దాన ధర్మాలకు వాడటం మంచిది. కుటుంబంలో హర్ట్ చేయకుండా ఉండండి. వైవాహిక జీవితంలో ఈరోజు ప్రత్యేక సంతోషకరమైన శుభవార్త ఉంటుంది. పవిత్ర రావి చెట్టుకు నీరు పోసి దీపం వెలిగించండి. వృషభ రాశి ఆరోగ్యం మంచిది, కానీ బిజీగా ఉంటారు. పెట్టుబడులు నిపుణుల సలహా తీసుకోండి. కుటుంబ సామాజిక కార్యక్రమాల్లో ఆనందాన్ని కలిగిస్తాయి. ప్రేమ సంగీతంలా మిగులుతుంది. రొమాంటిక్ క్షణాల నుంచి మంచి ఆహారాలు స్వీకరించడం జరుగుతుంది. అలాగే మిథున రాశి వారికి అనేక వస్తువులు ధనము అనేక వస్తువులు ఖర్చు అవుతుంది. బడ్జెట్లో నైపుణ్యం ప్రదర్శించండి. పిల్లలు మితిమీరి పరిస్థితులు సృష్టించవచ్చు. నిగ్రహమైన విషయాల్లో కోల్పోకుండా ఉండండి. ప్రేమలో బాధపడేవారు నిద్ర లేకపోవచ్చు. కర్కట రాశి ఆర్థిక పరిస్థితి మార్పులు, ఆదాయం పెరిగే అవకాశం, కానీ ఖర్చులు జాగ్రత్తగా పర్యవేక్షించండి. ఉద్యోగంలో ఒత్తిడి, ప్రమోషన్లు వస్తాయి. విద్యార్థులు మంచి ఫలితాలు, విదేశ ప్రయత్నాలు అనుకూలం. సింహరాశి ఈరోజు గ్రహాలు మీ కెరియర్ మార్పులు తీసుకువస్తాయి. కుటుంబ బంధాలు బలపడతాయి. ఆరోగ్యము అలాగే ధ్యానము, నీళ్లు ప్రాధాన్యత, వ్యాపారాలు విస్తర అవకాశాలు ఉన్నాయి. కన్యారాశి వృత్తిలో అదనపు బాధ్యతలు, సహనం అవసరం. ఆర్థిక లాభాలు పాత బకాయిల నుండి వస్తాయి. కుటుంబం సమయం గడపడానికి ప్రయత్నిస్తారు. తులారాశి వారికి ప్రేమ జీవితం రొమాంటిక్ కానీ భాగస్వామి డిమాండ్లు ఒత్తిడి కలిగించవచ్చు. ఇంటిలో మార్పులు అందంగా చేస్తారు. హాస్య చతురత భేదాలు పరిష్కరించడానికి ఈరోజు మంచి రోజు. వృశ్చిక రాశి ఆర్థిక ప్రయోజనాలు, ఖర్చులు నియంత్రించండి. కుటుంబంలో శాంతిని కల్పించండి. ప్రేమ మధుర సమయాలు ఈరోజు ఆనందకరమైన రోజు. అలాగే ధనుసు రాశి వారు విద్యా ఉద్యోగ అవకాశాలు, ఆరోగ్యాన్ని జాగ్రత్తగా తీసుకోండి. కుటుంబ సంతోషం పెరుగుతుంది. చాలా వరకు ఈరోజు సంతోషంగా ఉంటారు. మకర రాశి కెరియర్లో ప్రగతి, ఆర్థిక స్థిరత్వం, ప్రేమ, కుటుంబంలో సానుకూల మార్పులు, అలాగే యోగా ధాన్య చేయడం మంచిది. కుంభరాశి అదృష్ట బలం బాగుంది. వ్యాపార విస్తరణం, ఆరోగ్య సమస్యలు చిన్నవి మాత్రమే, శుభకార్యాలు ప్రారంభమవుతాయి. అలాగే మీనరాశి గ్రహాల సంస్కరణ వల్ల పూర్తి ఫలితాలు, మీ కెరీర్ ప్రగతి, కుటుంబం ఆరోగ్యం మెరుగుపడుతుంది. పరిహారాలని పాటించండి. ఈరోజు దైవ గ్రహాలలో అన్ని రాసులకి సంబంధించిన విషయాల్లో దేవాలయంలోకి లక్ష్మీ నరసింహస్వామిని దైవారాధనగా చేయండి. చతుర్థ కూటమి గ్రహాలు బలంగా ఉండడం వల్ల మేషరాశి వారికి ఇబ్బంది కొద్దిగా ఉంటుంది. మిథున రాశి వారికి మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది.